జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు మనం ఎక్కడున్నాం? కాంక్రీట్ జంగిల్లో ఉన్నామా? మనం ఉన్నది హిందువుల మధ్యనే. హిందువుల ఇళ్ల గురించి ఏదైనా మనం చేద్దాం అనుకున్న వారి బాగోగులు చూద్దామని ఒక లీడర్ గా తను ఆ ఈశ్వర్ ఈశ్వర్ గారి రమణ గారు, వీరు తెల్లాపూర్లో ఒక విల్లాస్ లో నివాసం ఉంటున్నారండి.
ఈశ్వర గారి రమణ.
వీరు రెండు వందల కమ్యూనిటీస్ కి అందరినీ సంధానం చేస్తూ వారి సంధానకర్తగా ఉంటూ ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఒక మంచి లీడర్ గా ఎదుగుతున్నారు. మన హిందువులందరి కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న వీరిపైన ఎక్కడి నుంచో వచ్చిన వెధవలు, బంగ్లాదేశ్ నుంచి పారిపోయి వచ్చిన రోహింగ్యా ముఠా, వీళ్ళంతా కలిసి ఇక్కడ మైఫేర్ రెవెన్యూ మైఫేర్ రెవెన్యూ అని ఇక్కడ తెల్లాపూర్ దగ్గర ఒక ఒక పక్కన రోడ్డు పక్కన ఒక ఒక ప్లేస్ ఉందటండి. ఆ ప్లేస్ వైపు నుంచి ఆడవాళ్ళు వెళ్ళాలి అంటే భయపడతారట. ఎందుకంటే వాళ్ళు దాడి చేస్తారేమో, వాళ్ళు చూసే చూపులు తట్టుకోలేరేమో అని భయపడుతూ ఎవరు కూడా చీకటిగా ఉంటే ఎవరు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న ప్రదేశంలో ఒక దర్గాని అక్రమంగా వెలవబోతుంటే ఆ దాన్ని ఇది ఇప్పటికిప్పుడు ఎట్లా కడతారయ్యా అని అడగడానికి వెళ్ళినందుకు వారి పైకి సడన్ గా ప్లాన్డ్ గా, చూడండి ఇది ప్లాన్డ్ గా చేశారు. చుట్టూ కూడా ఉన్న ఏవైతే సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కోసం మనకు పనికొస్తాయేమో అని అన్ని పగలగొట్టిన తర్వాత వారిపైన చూడండి మనిషి క్లియర్ గా ఉందండి ఇక్కడ దాడి అండి. ఒక మనిషిని చంపడానికి ప్రయత్నం చేస్తే పోలీసు వారు ప్రేక్షక పాత్ర వహించడమే కాకుండా ఏవో చిన్న చిన్న సెక్షన్స్ పెట్టేసి ఇది కమ్యూనల్ వైపు తీసుకెళ్లొద్దు అని వారు చెప్పడం. ఏం సార్, మనిషి ప్రాణం పోతే ఏం చేస్తారు సార్ మీరు? ఇప్పుడు అటెంప్ట్ అటెంప్ట్ మర్డర్ కేసు ఎందుకు మీరు రిజిస్టర్ చేయలేదు? సో నేను మాత్రం ఈ రోజు మిమ్మల్ని అందరినీ డిమాండ్ చేస్తున్నాను, ఇది ఖచ్చితంగా అటెంప్ట్ మర్డరే, ప్లాన్ ప్రకారం చేశారు. ఎందుకు విరక్కొట్టారు? సీసీటీవీ ఫుటేజ్ దొరికితే వాళ్ళు దొరికేస్తారనా? ఎందుకు విరక్కొట్టారు? ఇంత ఘోరంగా మనిషిని కొడితే ఇంతమంది రాళ్ళు కర్రలు తీసుకొచ్చి వాళ్ళు ప్లాన్డ్ గా వస్తే మీరు ఇంత చిన్న చిన్న సెక్షన్స్ ఎలా పెడతారు?
రాళ్ళు కర్రలు.
ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్క హిందూ కూడా పోరాడాలి. మనందరం ఆయన వెంట ఉండాలి. వీరితో పాటుగా ప్రతి హిందూ సమాజం నడుస్తుంది, మేమందరం నడుస్తాం, ప్రతి హిందూ సంస్థ వస్తుంది, మీరందరూ కూడా రావాలి. జాగో హిందూ జాగో అని మన సభ పెట్టిన రెండు రోజులు కూడా కాలేదు. అప్పుడే మనల్ని వాళ్ళని భాగో అంటుంటే వాళ్ళు మనల్ని కొట్టడానికి రెడీగా మన దగ్గరికే వచ్చి మనల్ని మధ్యలో ఉంటే మనల్ని కొడుతుంటే మన కాలనీ వాసులు కూడా సపోర్ట్ వస్తారా అంటే వాళ్ళ మీదకి వస్తుందేమో అని భయపడుతున్నారు. అంటే అలా భయభ్రాంతులు గురి చేయడం వాళ్ళ పని, వాళ్ళు చేసే ఫస్ట్ పని అది. దానికి మనం బెదరకూడదు, అదరకూడదు. ఖచ్చితంగా మనందరం ఇప్పుడే గట్టిగా ఉండాలి, సంఘటితంగా ఉండాలి, కలిసి పనిచేద్దాం. రమణ గారికి సపోర్ట్ గా నిలుద్దాం, ఆయన కోసం మనందరం పనిచేయాలి. జై శ్రీరామ్, జై హిందూ, భాగో రోహింగ్యా భాగో
జై శ్రీరామ్, జై హిందూ, భాగో రోహింగ్యా భాగో.
నమస్తే.